హిందూ సంస్కృతి సాంప్రదాయాల మీద, హిందూ ధర్మం మీద సేవ పేరుతో దాడి చేస్తున్నారని బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి బండి సంజయ్ ఆరోపించారు. హిందూ ధర్మ పరిరక్షణ కోసం, హిందూ సమాజ సంఘటితం కోసం ప్రతి యువకుడు కాషాయపు జెండా చేతపట్టాలన్నారు. karimnagar జిల్లాను కాషాయమయం చేస్తామని వెల్లడించారు.
karimnagar జిల్లా మానకొండూరు మండలం రంగపేట గ్రామంలో కాషాయపు జెండా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు బండి సంజయ్ పాల్గొని జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయాలతో సంబంధం లేకుండా ఏ పార్టీ నాయకులైనా ఒక చేత పార్టీ జెండా, మరో చేత కాషాయం జెండా పట్టుకోవాలని పిలుపునిచ్చారు. హిందూ రాజ్య స్థాపన కావాలని కాషాయపు జెండా కిందికి రాని నాయకులను రాజకీయంగా భూస్థాపితం చేస్తామన్నారు. ఎంఐఎం పార్టీ నాయకులు హిందూ దేవులను కించపరచడమే ధ్యేయంగా పనిచేస్తున్నారని తెలిపారు. మదర్ తెరిసా సేవా పేరుతో మత మార్పిడులను ప్రోత్సహించిందని ఆరోపించారు. ప్రతి ఇంటిపైన కాషాయపు జెండా ఎగరవేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, రాపాక ప్రవీణ్, మర్రి ఐలయ్య, మర్రి ఆంజనేయులు, శ్రీనివాస్ రెడ్డి, కిరణ్, రాములు తదితరులు పాల్గొన్నారు.
ఏ పార్టీ నాయకుడైనా పర్లేదు, ఆ పార్టీ నాయకుడు వాళ్ళ జెండాలు పట్టుకున్నా పర్లేదు, ఒక జెండాలో వాళ్ళ జెండా పట్టుకోవాలి, ఒక చేతిలో ఇంకో చేతిలో కాషాయపు జెండా పట్టుకోవాలి. కాషాయపు జెండా పట్టుకున్నానికి మాత్రమే రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. హిందూ సమాజం చేరదీస్తుంది, అభిమానిస్తుంది, ఆదరిస్తుంది. ధర్మం కోసం మాత్రమే పనిచేస్తే ఎన్నికలు కూడా గెలిపిస్తాం. ఇవాళ ఏ రాజకీయ పార్టీ అయినా కేవలం కొంతమందికే కొమ్ము కాసే విధానం చేస్తే వాడిని గ్రామాలకు తరిమి కొడతాం. ఈ గ్రామంలో ఈ జిల్లాలో స్థానాలు అని చెప్పి నిరూపిస్తాం. దానిలో కూడా వెనుకడుగు పోయే ప్రసక్తే లేదు. ఇవాళ మతం మార్పిడి దేవుడు ఒక్కడే నిర్ణయం, అల్లా ఒకటే, యేసు ఒక్కడే, ఈశ్వరుడు ఒక్కడే, రాముడు ఒక్కడే. ఎస్, మేము కూడా భావిస్తాం. కానీ దైవ నిర్ణయం జరిగింది. దైవ నిర్ణయం ఏం జరిగిందంటే, నువ్వు హిందూ ధర్మంలో పుట్టు, నువ్వు హిందూగానే పుట్టు, హిందూగానే మరణించండి దైవ నిర్ణయం జరిగింది. నువ్వు యేసు ప్రభువులా నువ్వు క్రైస్తవునే పుట్టు, క్రైస్తవునే మరణించని చెప్పి అలా దైవ నిర్ణయం జరిగింది.